హాయ్ ఓయ్, ఏం చేస్తున్నారంతా? వర్షం వస్తుంది కదా, సో వర్షంలో చాలా మంది చాలా ఫ్యాంటసీగా కోరుకుంటారు కొన్ని కొన్ని చిన్న చిన్న కోరికలు. సో హాస్టల్లో ఉండే అమ్మాయిలు ఏం కోరుకుంటున్నారు? హాస్టల్లో ఉండే అమ్మాయిలకి కొన్ని ఫన్నీ థింగ్స్ ఉంటాయి, ఇవి తినాలని, అది చెయ్యాలని చాలా థింగ్స్ ఉంటాయి. సో వాళ్ళ పర్మిషన్ తోటి ఏమేం చేయాలనుకుంటున్నారో వర్షం వచ్చినప్పుడు ఖాళీగా ఉన్న అమ్మాయిలకి ఏం చేయాలనిపిస్తుందో ఈ వర్షంలో వాళ్ళ రూమ్స్కి వెళ్ళి తెలుసుకుందాం. ఓకేనా? నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక అక్క బిజీగా వర్క్ చేస్తుంది.
ఇవన్నీ మ్యాథ్స్ మిడిల్.
అక్కను కొంచెం ముందే పర్మిషన్ అడిగాము. తను వానలో ఏమేం fantasy చేయాలనుకుంటుందో అక్కని అడిగి తెలుసుకుందాం. హలో అక్క,
హాయ్.
మైక్ కొంచెం దగ్గర పెట్టుకోరా.
<chuckles> హాయ్.
ఓకే, ఏం చేస్తారు మీరు?
ప్రెజెంట్ అయితే ఖాళీ. గ్రాఫిక్ డిజైనర్‌గా వర్క్ చేశా గానీ ప్రెజెంట్ ఖాళీ.
ఓకే, వాన పడుతుంది కదా టూ డేస్ నుంచి.
అవును.
సో వాన పడితే నీకు కాఫీ ఇష్టమా, టీ ఇష్టమా, లేకుంటే రొమాంటిక్ మూవీస్ ఇష్టమా?
నా ఫేవరెట్ ఏంటంటే టీ బాగా తాగుతా నేను.
అందుకనే మీరు
వర్షంలో వేడి వేడిగా ఏం తినాలనిపిస్తదంటే మిర్చి.
మిర్చి, ఓన్లీ మిర్చినా లేదంటే మిర్చి బజ్జీనా?
మిర్చి బజ్జీ. <chuckles>
ఓకే, వానలో నడవడం ఇష్టం ఉంటే ఎవరితో నడుస్తారు మీరు?
అసలు నేను వర్షంలో నడవనండి. ఇంతకుముందు ప్రీవియస్‌లో కంపెనీకెళ్ళినా సరే వర్షం వస్తే లీవ్ పెట్టేదాన్ని. స్టమక్ పెయిన్, ఆ పెయిన్, ఈ పెయిన్ అని చెప్పి.
ఆ చిన్నప్పుడు స్కూల్లో అబద్ధం చెప్పి సెలవులు తీసుకున్నట్టు తీసుకునే వాళ్ళ? ఆ
అవును. వర్షంలో అసలైతే నడవను. న
సరే, ఇంకా నడవాల్సి వస్తే వర్షంలో ఎవరితో నడవడానికి ఇష్టపడతారు?
ఆ! హాస్టల్‌లో అయితే సిస్టర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళతో వెళ్తా.
ఆ
అంతే ఇంకా ఫ్రెండ్స్ అంతే.
అంతేనా? బాయ్ ఫ్రెండ్స్ నడవాలని అలా ఏం కోరికలు లేవా మీకు?
బాయ్ ఫ్రెండ్స్ లేరమ్మా.
లేరా? అంత క్యూట్ గా ఉన్నారు, మీకెందుకు లేరు boy friends? Thank you.
Okay. Thank you.
Hi అక్క, మీ పేరు?
హాయ్. దేవి.
ఏం చేస్తారు మీరు?
బ్యాంక్ ఆఫ్ బరోడాలో credit card department.
Okay, so వాన వస్తుంది కదా టూ త్రీ డేస్ నుంచి, వానలో నడవడం ఇష్టం ఉంటే ఎవరితో నడుస్తారు మీరు?
అవును. ఇష్టమైన వాళ్ళతోటి.
ఓకే, మీకు వర్షం వస్తే సడన్ గా గుర్తొచ్చే పనేంటి? అంటే ఇది చెయ్యాలనిపిస్తది కదా మనకి.
ఆహ్, పకోడీలు వేసుకొని వేడి వేడిగా చాయ్ తాగడం.
ఓకే, ఇప్పుడు ఆ హాస్టల్లో నచ్చే ఫుడ్ ఏంటి, నచ్చని ఫుడ్ ఏంటి మీకు?
నచ్చే ఫుడ్ అయితే ఏ నచ్చే ఫుడ్ లేదు, నచ్చని ఫుడ్ లేదు హాస్టల్‌లో. ఏదో ఒకటి తినేయడమే అంతే.
ఏ ఫుడ్ అయినా తినడం, ఇంకా వేరే ఆప్షన్ లేదు.
ఏ ఫుడ్ అయినా ఆప్షన్ లేదు. అంతే తినేయాలి వాళ్ళు పెడితే.
Okay okay, thank you.
Hi, Parameshwari, professional makeup artist.
మీ పేరు? ఏం చేస్తారు? So three days నుంచి వర్షం వస్తుంది కదా, మీకు ఈ వర్షంలో మొక్కజొన్న కండి తినాలనిపిస్తుందా లేదంటే ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుందా?
ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది.
ఈ వర్షంలో మీకు రైడ్ కి వినాల వెళ్ళాలనిపిస్తుందా లేదంటే రీల్స్ కప్ చూస్తూ కప్పుకొని పడుకోవాలనిపిస్తుందా?
నా డ్రీమ్ బాయ్‌తో రైడ్‌కెళ్తాను.
ఓ హాయ్ అండి, మీ పేరు?
హలో. పారు.
వర్షం వస్తుంది కదా త్రీ డేస్ నుంచి, సో మీకేం చేయాలనిపిస్తుంది?
యాహ్! సో, నాకైతే మంచిగా డాన్స్ చేయాలనిపిస్తుంది.
ఈ త్రీ డేస్ నుంచి వర్షం వస్తుంది కదా, హాస్టల్లో ఉంటే మీకు లవ్ సాంగ్స్ వినాలనిపిస్తుందా, లవ్ స్టోరీస్ వినాలనిపిస్తుందా?
So, I'll choose songs only.
Nice. ఈ సారీ కూడా చాలా బాగుంది.
Thank you so much.
Hi, పేరు?
Hi. అంజలి.
ఏం చేస్తారు?
Software engineer.
Okay, three days నుంచి వర్షం వస్తుంది కదా, ఈ వర్షంలో మీ బట్టలు ఎట్లాగో ఆరవు, ఎందుకంటే వాష్ చేయం కాబట్టి ఆరవు.
హ్మ్.
సో వాష్ చేసిన బట్టలు వెళ్ళా వెళ్తున్నారా ఆఫీస్ కి, లేదంటే వాష్ చెయ్యని బట్టలు వేసుకుని వెళ్తున్నారా ఆఫీస్ కి?
ఒకసారి ఏసుకున్న బట్టలు ఇంకోసారి ఏసుకుంటాం. ఎందుకంటే వర్షం వస్తుంది కాబట్టి అవి ఆరవు.
నైస్. ఇంకా మీకు వర్షం, ఇప్పుడు మీరు వర్షంలో తడుచుకుంటూ వచ్చారు కదా, సో మళ్ళీ స్నానం చేస్తారా లేదంటే అలానే పడుకుంటారా?
అవును. అలానే పడుకుంటాను.
అలానే పడుకుంటారు.
ఎందుకంటే యాహ్! దుంపటి కట్టుకొని పడుకోవడమే బెటర్ కదా!
వర్షాకాలంలో సబ్బు సేవ్ అవుతుంది కదా.
యెస్.
హాయ్.
మీ పేరు?
షకీనా.
ఏం చేస్తారు మీరు?
జాబ్ చేస్తాను.
ఎన్ని రోజు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు hostel?
Two years.
Two years.
హ్మ్.
Very good. Three days నుంచి కంటిన్యూగా వర్షం వస్తుంది కదా, ఎందుకు వస్తుందంటారు?
హ్మ్. వర్షాకాలం కాబట్టి.
వర్షాకాలం కాబట్టి వర్షం వస్తుందా?
<chuckles> అవును.
Good girl. సో ఇప్పుడు వర్షంలో మీరు తడుచుకొని వచ్చారా?
అవును. వచ్చాను.
ఓకే, తడిచిన బట్టల్ని ఇంకా ఫ్యాన్ కింద ఆరేసి ఆ బట్టలు నెక్స్ట్ డే వేసుకుని వెళ్తారా, లేదంటే వాష్ చేసి వేసుకుని వెళ్తారా?
బట్టలు ఫ్యాన్ కింద ఆరేసి, మంచిగా ఆరేసి మళ్ళీ తిరిగి వేసుకొని వెళ్తాను.
పర్ఫ్యూమ్ యాడ్ చేసి పర్ఫ్యూమ్ పూసుకొని వాష్ చేయకుండా అదే బట్టల్ని.
<chuckles> హ్మ్. వెళ్తాను. వేసుకొని వెళ్తాను.
Wow, very good.
ఎందుకంటే వర్షాకాలం కాబట్టి.
షకీనా గారు, మూడు రోజుల నుంచి వర్షం వస్తుంది కదండి, రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తారు, అప్పుడు మీకు ఏం నచ్చదు?
హాయ్, చెప్పండి. హ్మ్. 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 వెళ్ళేటప్పుడు బైక్స్, కార్స్ ఇవన్నీ ఉంటాయి గదా! బురదొచ్చి మన మీద పడతదని మళ్ళీ వాటిని ఉతుక్కోవాలి గదా! అందుకని.
ఆ, వర్షాకాలం మళ్ళీ ఆరబెట్టుకోవాలి.
హ్మ్.
Very good, thank you.